ఆంధ్ర తెలంగాణను విడదీసి తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా తన ఉనికిని కోల్పోయిన కాంగ్రెస్ పార్టీ ఎలాగైనా పూర్వ వైభవాన్ని సంపాదించాలని చూస్తుంది. ఇప్పటికే చాలామంది సీనియర్ నేతలు పక్క పార్టీలకు వెళ్ళిపోయారు. తన నుండి విడిపోయిన పార్టీలు పుంజుకుని రాష్ట్ర రాజకీయాల్లో వడివడిగా ముందుకు అడుగులు వేస్తున్నాయి. ఇలాగే ఉంటే 2019 ఎన్నికల్లో పూర్తిగా దెబ్బతింటామని ఆలోచించిన కాంగ్రెస్ అధిష్టానం పార్టీకి పునర్వైభవం తెచ్చే స్టామినా ఎవరికి ఉందో తెలుసుకుంటుంది. ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్కి మిగిలింది ఇద్దరే, సీనియర్ నేత రఘువీరారెడ్డి, Megastar చిరంజీవి. రఘువీరతో పోల్చితే పాపులారిటీలో Megastar కి తిరిగేలేదు. అందులోనూ 2019 ఎన్నికల్లో తమ్ముడు పవన్ కళ్యాణ్ పార్టీ కూడా పోటీ చేస్తుండటంతో ఫ్యాన్స్ ఓట్లు కూడా కొల్లగొట్టాలి అంటే చిరంజీవియే కరెక్ట్ అని 2019 కాంగ్రెస్ C.M అభ్యర్థిగా Megastar నిలిపే ఆలోచనలో ఉందని టాక్. చూద్దాం, మొత్తానికి అన్నాతమ్ముల మధ్య కూడా చిచ్చు పెడుతుందేమో కాంగ్రెస్ పార్టీని రాజకీయ నాయకులు అంటున్నారు. అది సంగతి.